మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అందరికీ శుభాభివందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని మెండైన ఆశీర్వాదాలు మనందరికీ అనుగ్రహించబడునుగాక. ఆమేన్. దేవుడు మనుషులను స్వస్థపరుస్తాడు, మనుషులకు స్వస్థత వరాన్ని అనుగ్రహిస్తాడు. మనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయంలో 8వ వచనం నుంచి 10వ వచనం కనుక మనం చూడగలిగినప్పుడు అందులో పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని వరాలను మనుషులకు ఇస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన యొక్క చిత్త ప్రకారంగానే ఇస్తాడు. అంతేకాకుండా కార్యసిద్ధి కూడా ఆయనే కలుగు చేస్తాడు అని అక్కడ రాయబడి ఉంది. ఈ ఆత్మవరాల్లో స్వస్థత వరం అనేది ఒకటి. ఎవరైతే అనారోగ్యంతో ఉంటారో దైవజనులు ప్రార్థన చేసినప్పుడు కూడా స్వస్థత వస్తుంది. ఎవరికైతే పరిశుద్ధాత్మ దేవుడు స్వస్థపరిచే వరాన్ని ఇస్తాడో వారు ప్రార్థన చేసినప్పుడు స్వస్థత అనేది ఖచ్చితంగా వస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఇష్ట ప్రకారంగా ఒక వ్యక్తికి స్వస్థపరిచే వరాన్ని ఇచ్చాడు కాబట్టి కార్యసిద్ధి కూడా ఆయనే చేస్తాడు అని వాక్యం చెప్తుంది. ఎవరైతే ఆత్మకార్యాలు నమ్ముతారో వారు ఆత్మవరాల్ని నమ్ముతారు. ఎవరైతే ఆత్మవరాల్ని నమ్ముతారో వారు స్వస్థతలను కూడా నమ్ముతారు. మేము ఆత్మకార్యాలు నమ్ముతాము, ఆత్మవరాలు నమ్ముతాము, కానీ స్వస్థతల్ని నమ్మము అని అంటే ఇది కొంత విచిత్రంగానే ఉంటుంది. దేవునికి ప్రార్థన చేసినప్పుడు స్వస్థత కలిగితే ఆ స్వస్థతని మేము నమ్మము అని అంటే వారు ఆత్మకార్యాలని నమ్మటం లేదని అర్థం. ఎవరైతే ఆత్మకార్యాలని నమ్మట్లేదో వారు ఆత్మవరాలని కూడా నమ్మట్లేదని అర్థం. ఈ ఆత్మకార్యాలు ఆత్మశక్తి వలనే జరుగుతాయి, పరిశుద్ధాత్మ దేవుని శక్తి వలనే జరుగుతాయి. ఈ కార్యాలు ఎవరైతే నమ్మరో వారు ఆత్మ యొక్క శక్తిని నమ్మట్లేదని అర్థం. దేవుని వలన కలిగిన స్వస్థతలను ఎవరైతే సందేహిస్తారో, నమ్మరో వారు ఆత్మదేవుని శక్తిని శంకిస్తున్నట్టే లెక్క. కనుక విశ్వాసంతో ఉంటే మాత్రమే ఆత్మకార్యాలు జరుగుతాయి. విశ్వాసంతో లేకపోతే ఆత్మకార్యాలు జరగవు. ముఖ్యంగా స్వస్థతల గురించి మాట్లాడితే విశ్వాసం వలననే స్వస్థతలు జరుగుతాయి. విశ్వాసం లేకపోతే స్వస్థతలు జరగవు. ఒక వ్యక్తి తనకున్నటువంటి అవసరతను బట్టి విశ్వాసంతో దేవుణ్ణి గనక సమీపించినప్పుడు, దైవజనుడి చెంతకని వెళ్ళి విశ్వాసంతో ప్రార్థన చేయించుకున్నప్పుడు, ఆ దైవజనుడు కూడా విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు స్వస్థత కలుగుతుంది. అయితే ఈ స్వస్థత ఇవ్వటం అనేది దేవుని చిత్తం. అందరికీ జరుగుతాయంటే అందరికీ జరగవు. బైబిల్లో అనేక వచనాలు ఉన్నాయి.
కొందరికే స్వస్థత జరిగాయి, అందరికీ స్వస్థత జరగలేదు. నయమానికే స్వస్థత జరిగింది. ఇంకా ఆ ప్రాంతంలో అనేక మంది వ్యాధిగ్రస్తులు ఉన్నప్పటికీ వారికి స్వస్థత కలగలేదు, నయమానుకు మాత్రమే జరిగింది. దేవుని యొక్క కార్యాలు కొంతమందికే జరిగిన సందర్భాలు బైబిల్లో మనకి చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా విశ్వాసం ద్వారానే జరిగాయి. విశ్వాసం లేకపోతే కార్యము జరగదు. ఎందుకు అనంటే దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము అని. కనుక విశ్వాసం లేకపోతే స్వస్థతలు అనేవి జరగవు. విశ్వాసం ఉన్నప్పటికీ కూడా కొంతమందికి స్వస్థతలు జరగవు. పౌలుకి వ్యాధి ఉంది, ప్రార్థన చేశాడు, కానీ స్వస్థత రాలా. దేవుడు తీసేయను అని చెప్పేసి చెప్పాడు. ఎలీషాకి కూడా మరణకరమైన వ్యాధి ఉంది, ఆయన కూడా స్వస్థత చేశాడు, చనిపోయిన బిడ్డని బ్రతికించాడు. కానీ తాను స్వస్థత చేసుకోలే. దేవుడు తనకి స్వస్థతను ఇవ్వలేదు. కనుక విశ్వాసము ఉన్నంత మాత్రాన దేవుడు స్వస్థత ఇస్తాడా అంటే ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కానీ స్వస్థత కార్యం జరగాలంటే ఖచ్చితంగా విశ్వాసం అనేది ఉండాలి. విశ్వాసం లేకపోతే స్వస్థత కార్యము జరగదు. అయితే విశ్వాసం లేకుండా స్వస్థతల్ని నమ్మకుండా వెళ్ళి అక్కడ వాళ్ళని శోధించాలి, ఎవరైతే స్వస్థతలు చేస్తున్నారో వాళ్ళని శోధించాలి, వాళ్ళని పరీక్షించాలి అనే ఉద్దేశంతో గనక వెళితే అక్కడ దైవ కార్యాలు జరగటానికి అవకాశము ఉండదు. మనం మత్తయి సువార్త 13వ అధ్యాయం చివరి వచనంలో మనం చూసినట్లయితే అక్కడ వారి యొక్క అవిశ్వాసమును బట్టి యేసు ప్రభు అనేక అద్భుత కార్యాలు చేయలేదు అని అక్కడ రాయబడి ఉంది. అవిశ్వాసం ఉంటే కార్యాలు అనేవి జరగవు. అలాగే 16వ అధ్యాయం మత్తయి సువార్త మొదట్లోనే మనం చూసినప్పుడు సద్దూకయ్యులు పరిసయ్యులు అక్కడికి వస్తారు. వచ్చి యేసు ప్రభుని శోధించాలని చూస్తారు. యేసు ప్రభుని శోధించాలి అనే ఆలోచనతో వాళ్ళు ఒక సూచక్రియ అడుగుతారు. అప్పుడు యేసు ప్రభు వాళ్ళని తిట్టినట్టుగా మాట్లాడతారు. యోనా గురించిన సూచక్రియ తప్ప మరేది మీకు ఇవ్వబడదు అని చెప్పేసి చెప్తారు. కనుక అవిశ్వాసంతో వెళ్ళి స్వస్థత వరం కలిగినటువంటి వాళ్ళని పరీక్షించాలి, శోధించాలి అనే ఆలోచనతో వెళితే ఖచ్చితంగా భంగపాటే జరుగుతుంది. అక్కడ స్వస్థత వరం లేదు కాబట్టి అక్కడ జరగలేదు, నా ఎదుట చేయమను అని అంటే అవిశ్వాసం ఉంది కనుక అక్కడ స్వస్థత కార్యం జరగలేదు. విశ్వాసం ఉంటే ఖచ్చితంగా జరిగి ఉంటుంది, జరుగుతుంది కూడా.
ఎవరైతే స్వస్థతలను నమ్మరో వారు పరిశుద్ధాత్మ కార్యాలని నమ్మట్లేదని అర్థం. ఎవరైతే పరిశుద్ధాత్మ కార్యాలను నమ్మట్లేదో వారు పరిశుద్ధాత్మ వరాలని నమ్మట్లేదని అర్థం. నేను పరిశుద్ధాత్మని నమ్ముతాను, పరిశుద్ధాత్మ వరాలని నమ్ముతాను, పరిశుద్ధాత్మ కార్యాలని నేను నమ్మను, లేదా పరిశుద్ధాత్మ కార్యాలను కూడా నేను నమ్ముతాను కానీ స్వస్థతలని నమ్మను అని అంటే ఇది చాలా విచిత్రంగా విడ్డూరంగా ఉంటుంది. స్వస్థతలు నమ్మను, పరిశుద్ధాత్మ కార్యాలు నమ్ముతాను అని అంటే స్వస్థత అనేది పరిశుద్ధాత్మ యొక్క కార్యమే. ఎందుకనంటే స్వస్థత వరం అనేది పరిశుద్ధాత్మ దేవుని ద్వారా అనుగ్రహించబడింది, ఆయన యొక్క చిత్త ప్రకారంగా అనుగ్రహించబడింది. కనుక స్వస్థతలను నమ్మని వారు కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.